గౌరవ హుంసా మందర్న కాజాపూర్ గ్రామాల గ్రామ ప్రజలకు రైతు సోదరులకు అందరికీ ముఖ్యంగా ట్రాక్టర్ యజమానులకు కానివ్వండి మరి పశువులు ఉన్నటువంటి రైతు సోదరులకు అందరికీ పేరు పేరున తెలియజేయండి ఏమనగా ఏదైతే మరల ఏదైతే మన జరిగినటువంటి వరదల యొక్క జ్ఞాపకాలను మనం మర్చిపోకుండా ముందే మరలా మరో ముప్పు మన ముంగిట్లో వస్తున్నది ఎందుకంటే నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాము పెద్ద ఎత్తున భారీ వర్షాలు కురవడం మాలంగా మరి ఎగుమల సింగూరు నుంచి దాదాపుగా లక్ష క్యూసెక్ల నీరు అలాగే నిజాంసాగర్ నుంచి వచ్చేసరికంటే నిజాంసాగర్లోకి పోచారం కానివ్వండి ఇతర ఇతర వాగులు వంకల నుంచి వచ్చినటువంటి అక్కడి నుంచి ఇక్కడ నిజాంసాగర్కు దాదాపు లక్ష యాభై వేల క్యూసెక్ల నీరు ఈరోజు వదలడం జరిగింది అలాగే మనకు మనాడి కానివ్వండి ఇక్కడ మహారాష్ట్ర నుంచి లేని నుంచి దాదాపుగా అవి ఒక లక్ష క్యూసెక్ల నీరు వస్తూ ఉన్నాయి వీటితో పాటు నిన్న రాత్రి నుంచి మన చుట్టుపక్కల మన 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 ప్రాంతంలో కురిసిన వర్షాల వల్ల ఈ వర్షాలు కూడా వరద బాగానే ఉంది కాబట్టి దయచేసి ప్రజలందరికీ మరి అధికారులు కానివ్వండి పోలీస్ శాఖ వారి సిబ్బంది నుంచి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి మన గ్రామంలో మనం ఎవరైనా కానీ మరి ముందస్తు జాగ్రత్తగా ఎందుకంటే పాపం ఒకటేసారి వరదాస్తే మనం ఏం చేయలేము కాబట్టి మన ఇళ్లల్లో ఉన్నటువంటి బాలింతను కానివ్వండి గర్భిణీ స్త్రీలు కానివ్వండి ముసలి వారి కానివ్వండి ఎవరైనా వైద్య వరదకు మరి లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నారు వారు కాబట్టి ఈ డేలోనే మరి మీ చుట్టాలిల్లు కానివ్వండి బంధు ఇల్లు కానీ ఎక్కడైనా సుదూర సురక్షితమైన ప్రాంతాలకు మరి ముందే జాగ్రత్తగా వెళ్తే బాగుంటుందని మరి ఎంఆర్ఓ గారు కానివ్వండి అటు పోలీస్ శిక్షణ పదే పదే మనం విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి కాబట్టి ముఖ్యంగా మనం వేటిగడ్డకు ఉన్నటువంటి మందర్న కాజాపూర్ గ్రామాల ఉంస రైతు సోదరులకు అందరికీ కూడా ముందే మనము మన ఇంట్లో ఎవరైతే మరి యాక్టివ్ కానీ కొద్దిగా వయసు పైబడిన వారు కానీ గర్భిణీశీలు కానీ మరి బాలింతలు కానీ ఇట్లా ఎవరైనా పేషెంట్స్ కానీ ఉంటే వాళ్ళకు ముందే సురక్షిత ప్రాంతాలకు తరలించవలసిందిగా అందరికీ ఒక సొసైటీ చైర్మన్గా అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము